సమస్యల నిలయం కాకినాడ ఆర్టీసీ నిలయం. ఆర్టీసీ డ్రైవర్ అంటేనే కొన్ని వందల వేల మంది ప్రాణాలను జాగ్రత్తగా తీసుకువెళ్లి గమ్యాన్ని చేర్చటం. డ్రైవర్ ఏ చిన్న తప్పు చేసినా దాని ప్రభావం ఆ బస్సులో కూర్చున్న ప్రయాణికుల మీదనే కాదు, వాళ్ళని నమ్ముకున్న కుటుంబాలపై కూడా పడుతుంది. అటువంటి డ్రైవర్ కి సమస్యలు వస్తే ఆ డ్రైవర్లు తమపై అధికారులకు ఫిర్యాదు చేస్తారు. కానీ కాకినాడ ఆర్టీసీలో అధికారులు ఎటువంటి విచారణ లేకుండా డ్రైవర్లు, కండక్టర్లను, కింది స్థాయి ఉద్యోగుల్ని ప్రతి చిన్న విషయంపై సస్పెండ్లు, ఉద్యోగం నుండి తొలగించడం వంటి చర్యలు చేస్తున్నారని, వారి ఫిర్యాదుల్ని పట్టించుకోకపోగా వారిని మానసిక వేదనకు గురి చేస్తున్నారని తెలిపారు. ఈ విషయంపై కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ఫిర్యాదు చేయగా వారిచ్చిన ఫిర్యాదు సంఖ్య వేరు, అధికారులు సమస్యను పరిష్కరించాలంటూ ఇచ్చిన ఫిర్యాదు సంఖ్య వేరు, ఫిర్యాదుదారుడు వేరు, అక్కడున్న ఫోటో వేరు. ఇలా ఫిర్యాదు నెంబర్ ఫోటోలే కాదు, మరెన్నో సమస్యలు.
చిల్లర అది ఎంత ఉందండి? ఫార్టీ ఉంది, ఫార్టీ ఫైవ్ తీసుకున్నాను. ఎక్స్ట్రా రేట్లు కూడా తీసుకుంటున్నారు. Okay sir.
Vizag వెళ్తున్నారా? అక్కడ ఎంత ఉంది? Four forty. మరి అడిగారా మీరు?
ఇంకా వదిలేసాను నేను కూడా, నాకు అర్జెంట్ వెళ్ళాలి.
టికెట్ మీద అమౌంట్ లేదు.
ప్రింట్ పడలేదు కదమ్మా టికెట్ మీద. ఓకే ఓకే అమ్మా, సరే, thank you.
లోగోలు తెచ్చావా?
చెప్పండి.
టికెట్లు లేవని లేవని చెప్పే నాలుగు వందల అరవై రూపాయలు టికెట్ తీసుకున్నారు.
లేవని చెప్పి టికెట్ ఎలా ఇచ్చారండి? తీసుకున్నారండి
మామూలు ఎక్స్ప్రెస్ రావడానికి నైన్ థర్టీ టెన్ అయిపోతుంది.
అని చెప్తున్నారండి.
సో మాకు ఎమర్జెన్సీ వల్ల ఎలా తీసుకోవాల్సి వచ్చింది.
ఓకే అమ్మా.
నమస్కారం అండి, నా పేరు రఘు, హైకోర్టు అడ్వకేట్, కాకినాడ జవహర్ అలీ గారి జూనియర్. నేను మన దగ్గరికి ఒక కేసు డి శ్రీను అని చెప్పి రెండు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాడండి. నా దగ్గర మా సార్ దగ్గర రీసెంట్గా సిక్స్ మంత్స్ క్రితం ఈయన అని చెప్పి, అది కూడా ఆర్టీసీ డ్రైవర్ గారు, పాతగా ఉన్న ఆర్టీసీ డ్రైవర్ గారిది వాళ్ళ భార్య అతన్ని మిస్అప్రోప్రియేట్ చేసి మిస్రిప్రజెంట్ చేసి ఈయన కలెక్టర్ గారు ప్రభుత్వ ఉద్యోగి ఇంకో ప్రభుత్వ ఉద్యోగిని ఎలాగా మిస్లీడ్ చేశారో, ఇది యాక్చువల్లీ ఇది ఒక క్రిమినల్ కేసు. ఫ్రాడ్ని ఫ్రాడే కాకుండా మోసాన్ని, ఈ మోసాన్ని ఎలా చేసి.
నా పేరు డి శ్రీనండి, నేను ఆర్టీసీ డ్రైవర్ని. నన్ను రెండు సంవత్సరాల క్రితం సస్పెండ్ చేశారండి, మిస్బిహేవియర్ కేసు అని చెప్పేసి. ఆ మిస్ ఎందుకు సస్పెండ్ చేశారు, కలెక్టర్ ఆఫీసర్ గారికి లెటర్ పెట్టాను సార్, అది అప్పీల్ పెట్టాను సార్. నేను ఇరవై నాలుగు ఆరు ఇరవై నాలుగు పెట్టానండి. అది వీరికి పెట్టాను సార్. పెట్టేసి అయితే క్లోజ్ చేస్తారు సార్. క్లేస్ పైకి లోకేష్ గారు పెట్టి లోకేష్ గారు కూడా పెట్టాను, క్లోజ్ చేస్తారండి. క్లోజ్ చేసి ఏరే వాళ్ళు ఫోటోలు పెట్టేశారండి. నా ఫోటో క్లోజ్ చేసి వాళ్ళని పంపిస్తారండి. ఈ ఫోటోలు నా
మా నాన్నగారు ఏపీఎస్ఆర్టీసీ కాకినాడ డిపోలో పనిచేస్తున్నారు.
పనిచేస్తున్నారు. డ్రైవర్గా ఆయన చేస్తూ ఉండగా డ్రైవర్ ఇన్స్ట్రక్టర్గా ప- ప్రమోషన్ వచ్చి డ్రైవర్ ఇన్స్ట్రక్టర్గా పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. చేస్తూ ఉండగా మెడికల్గా అన్ఫిట్ చేసి ఆయన్ని ఇప్పుడు ప్రస్తుతాన్ని మెడికల్గా అన్ఫిట్ చేసి ఆయన యొక్క ఫిర్యాదు కలెక్టర్ ఆఫీస్లో మరి మేము ఫిర్యాదు చేసాం. దానికోసం అన్ మెడికల్ అన్ఫిట్ చేశారని ఫిర్యాదు చేస్తే, వాళ్ళు ఫిర్యాదు చేసిన తర్వాత వాళ్ళు రిప్లై ఇచ్చిన సమాధానం ప్రకారం చూస్తే మరి ఆ యొక్క రిప్లైని నెంబర్ మాడిఫై చేసి వేరే నెంబర్ తోటి ఈ యొక్క ఆ ఫిర్యాదుని క్లోజ్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క ఫిర్యాదు ఏమో వేరే యొక్క వాళ్ళ కంప్లైంట్, మరి మా కంప్లైంట్లు ఏమో వాళ్ళ కంప్లైంట్ నెంబర్ పెట్టి క్లోజ్ చేయడం జరిగింది. ఆ యొక్క ఫిర్యాదుని మరి మీరు తీసుకుని మరి
నేను
నేను సిక్కు కోసం అనారోగ్య కారణంగా నేను జనరల్ హాస్పిటల్కి పద్నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగున వెళ్ళాను. మా హాస్పిటల్లోని డాక్టర్ గారు లేని కారణంగా జనరల్ హాస్పిటల్లోకి వెళ్ళి ఓపీ తీసుకుని నాకు బ్యాక్ పెయిన్ మీద సిక్ తీసుకున్నాను. ఆ యొక్క ఏపీఎస్ఆర్టీ అది గవర్నమెంట్ హాస్పిటల్లో జీజీహెచ్లో ఎవరైతే ఉన్నారో ఆర్ఎం ఆఫీస్ వాళ్ళు నాకు తీసుకెళ్ళి సిక్ ఇప్పించి ఉన్నారు. తర్వాత దాన్ని ఎక్స్టెన్షన్ కోసం ఇరవై ఎనిమిదిని మళ్ళీ అనారోగ్యం తగ్గించి ఇచ్చి వాళ్ళు ఎవరు ఇచ్చారో తెలియదు పేపర్ వాళ్ళకి. మొత్తం మీద నాకు టూ ఇయర్స్ కుములేటివ్ ఇంక్రిమెంట్లు తీసుకోవడం జరిగింది. దీన్ని కలెక్టర్ గారి ఆఫీస్కి నేను మళ్ళీ వెళ్ళి ఏంటి సార్ ఇలా జరిగిందని స్పందనలో పద్నాలుగు ఇరవై పద్నాలుగు పద్నాలుగు ఏడు ఇరవై ఇరవై ఐదున వెళ్ళి వాళ్ళు లెటర్ ఇచ్చినా అది నాకు రసీదు కూడా ఇవ్వలేదు. మళ్ళీ వెళ్తే మా రసీదు ఏమో మీది లెటర్ నా దగ్గర అందలేదని కలెక్టర్ ఆఫీస్లో చెప్పి ఉన్నారు. దీనికి ఎలా పరిష్కారం అవుద్ది అనేది నా నా మీద తప్పుడు అభియోగం చేయడం వల్ల నా చెయ్యని నేరానికి సస్పెండ్ రిమూవ్ చేసి టూ ఇయర్స్ ఇంక్రిమెంట్లు కుములేటివ్ తీసుకుని ఉన్నారు. దీన్ని న్యాయం చేయాలని మేము కోరుతున్నాం.